ఇన్స్టాగ్రామ్లో మయూర ఆయుర్వేదిక్ హాస్పిటల్ అని చూసి వచ్చాము. యాక్చువల్లీ వెరికోస్ వెయిన్ గురించి మేము గత 5 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాము. ఫస్ట్ నేను వచ్చాను, కరుణామూర్తి సార్ని కలిశాను. మా డాడీకి ఉంది, నాకు ఉంది. 3 మంత్స్ బ్యాక్ వచ్చాను, నేను చేపించుకున్నాను. నాకు 80% క్యూర్ అయింది. నరాలు ఉబ్బడము ఇలాంటిది ఏం లేదు. తర్వాత డాడీని తీసుకొచ్చాను. డాడీకి హెవీగా పుండ్లు ఉండే, పుండ్లు 1 మంత్ బిఫోర్ బాగా ఉండే. ఇప్పుడు పుండ్లు మొత్తం క్యూర్ అయినాయి. క్యూర్ అయినాక వెరికోస్ గురించి లీచ్ పెట్టారు. డాడీ కూడా ఇప్పుడు పుండ్లు క్యూర్ అయినాయి. కరుణామూర్తి సార్ వన్ మంత్ నుంచి డాడీకి ట్రీట్మెంట్ చేస్తున్నాడు. ఈ రోజు లీచ్ పెట్టారు. నొప్పి కూడా మొత్తం క్యూర్ అయింది, పుండ్లు కూడా క్యూర్ అయినాయి. Thank you Mayura Ayurvedic sir and Karunamurthy sir.
40కి పైగా మొండి వ్యాధులకు ఎలాంటి సర్జరీ, సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospital, Alwyn Cross Road, Miyapur, Hyderabad.